Global channel Jayanthi Amirisetti tips and cooking ఛానల్కి స్వాగతం. అల్లనేరేడు చెట్టు కాడ అమ్మల్లారా అంటారు. ఈ- ఈ నేరేడు పళ్ళు మంచి ఔషధ పళ్ళు అండి ఇవి. ఈ పళ్ళు ఈ పళ్ళు పళ్ళు ఎంత ఔషధ పళ్ళు అంటే అంత పళ్ళు. తి- విటమిన్ సి ఉంటుంది దీంట్లో, కాల్షియము, ఫైబరు అన్నీ ఉంటాయి ఈ పళ్ళల్లో. ఈ పళ్ళు తింటే మంచిది. సంవత్సరానికి ఒక్క పండన్న తినాలంటారు మన పెద్దలు. ఈ పళ్ళు మొదట బజార్లు అమ్ముతుంటారు కదా, సీజన్ ఏ సీజన్లో ఆ పండు తినాలా. మొదట ఈ పళ్ళు తెచ్చుకొని ఒక దానిలో ఉప్పేసి కడిగి పెట్టుకొని తినాలా. ఉప్పు నీళ్ళలో కడిగి తింటే మంచిది. ఈ పళ్ళు తీ తీయగా ఒగురు ఒగురుగా బాగుంటాయి, అంత బాగుంటాయి ఈ పళ్ళు. ఆ మనం అప్పుడు చిన్నప్పుడు కూడా కథ చదివాము. ఒక కోతి, ఒక ముసలి కోతి సరస్సులో ఉంటే ఈ పళ్ళు తిని, ఈ పండు ఎంత తీయంగా ఉంటుంది, ఈ పండు తిన్న కోతి గుండె ఎంత బాగుంటుందని ఆ కోతి అనుకుంటుంది కదా ముసలి. పండే కాదు, గింజలు కూడా ఔషధం దీంట్లో మందు. దీంట్లో యూరిన్ ఇన్ఫెక్షన్స్కి, ఒంట్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, బీపీ వాళ్ళకి, షుగర్ వాళ్ళకి, అలసర్ వాళ్ళకి, అన్నీ అన్ని అన్ని జబ్బులకి మంచిది ఇది. బరువు కూడా తగ్గుతారు ఈ పండ్లు తింటే. బరువు బరువు తగ్గే వాళ్ళు ఎక్కువగా ఈ పండ్లు తినాలా. ఇప్పుడు ఈ సీజన్లోనే వస్తాయి. ఈ ఈ మే నెల నుంచి ఆగస్టు వరకు వస్తాయి. బీపీ కూడా ఈ పళ్ళు తినటం వలన బీపీ నార్మల్లో ఉంటుంది. మంచిది మంచిది ఈ పళ్ళు తింటేను. ఈ పళ్ళు మనం కా- కాలుష్యం నిర్ మొత్తం ఉండడానికి, శ్వాసకోశ వ్యాధులు వస్తాయి కదా, ఆ వ్యాధులు కూడా పోతాయి ఈ నేరేడు పళ్ళు తింటేను. ఇది మామూలు కాలుష్యం అంతా ఉండి ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్స్ అవి వస్తాయి కదా, అవన్నీ పోతాయి ఈ నేరేడు పండు తింటే. జీర్ణాశయానికి మంచిది నేరేడు పండు. జీర్ణ అరుగుదల కాకుండా ఉంటే బాగా ఈ నేరేడు పండు తింటే బాగా అరుగుదల అవుద్దంట. ఎంట్రుకున్నా కూడా ఈ నే లోపల మన పెద్దలు అంటారు, లోపల ప- జీర్ణాశయం లోపల పొట్ట లోపల ఎంట్రుకున్నా కూడా ఈ నేరేడు పండు తినటం వలన ఎంట్రుకు కూడా మల మలంలో నుంచి వచ్చేస్తుంది అని చెప్పి పెద్దలు బాగా పెడతారు మనకి. ఎక్కువ తినమని చెప్తారు ఈ నేరేడు పండ్లు. పళ్ళే కాదు, ఆకులు కాయలు అన్నీ ఔషధం ఇవి. ఈ తినటం వలన అన్నిటికి మంచిది. రక్తహీనతకి, లోపల ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఏం ఇన్ఫెక్షన్స్ ఉన్నా పోతాయి ఈ నేరేడు పళ్ళు. ఈ నేరేడు పళ్ళు తెచ్చుకొని కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం వేసుకొని తింటే ఇంకా టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే తీపి తీపిగా ఒగురు ఒగురుగా ఉంటాయి కదా, టేస్ట్గా ఉంటాయి. జ్యూస్ చేసుకొని కూడా తాగుతారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.